Salute! Salute! Jana Gana Mana.
Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ మాహే గాయే తవ భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ హే జయ హే.
చరితగల తల్లి నీరాజనం, పసిపిల్లలు చిరునవ్వులు చిరునవ్వుల శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలుసు, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క జెండా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్ష తెలుపుతున్నాను. అదేవిధంగా శంకరన్న కూడా ఈ దీని విషయం మీకు అందరికీ తెలిసే ఉంది. ఇంతకుముందు అంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు వారు చేసినటువంటి అన్యాయాలు మనకు తెలియదు. అక్కడ స్వతంత్రం దాని గురించి ఎంతో పోరాడి మన భారతదేశాన్ని మనకు స్వతంత్రంగా తీసుకొచ్చిండు. ఆ యొక్క బాధలు మనం చరిత్రగా తెలుసుకున్నాం కానీ ప్రత్యేకంగా చూడలేము. కానీ మన రాష్ట్రంలో ఎంత ముమ్మడికి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రం రెండు కలిసి ఉన్నప్పుడు మన తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాలకు మన తెలంగాణ నాయకులు ఎంతో శ్రమపడి, ఎంతో విద్యార్థులు ఎంతో ప్రాణాలు త్యాగం చేసి చివరికి మన తెలంగాణను మనం సాధించుకున్నాము. ఆ యొక్క శుభ సందర్భంగా ఏదైతే మంచి జరుగుతుందో ఆ మంచిని జ్ఞాపకంగా ఒక స్మరించడానికి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా ఇది. ఎందుకంటే ఇటువంటి రోజును ఆచంద తారార్కము ఇది మనం చేస్తుంటాం కనుక ఆ విధంగా స్మరణ కోసము దీన్ని జాతీయ ఇప్పుడు ఇది రా తెలంగాణ రాష్ట్రంగా ఈ యొక్క జెండా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. దీన్ని యావత్ రాష్ట్రంలో మన యొక్క తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ పండుగ దినోత్సవం చేసుకుంటున్నాం. మీకు అందరికీ తెలిసిన విషయం కనుక ఇటు ఇటువంటి విషయాన్ని మనం మన పోలీస్ స్టేషన్ జరుపుతూ జరుపుకున్నాము.
ఇక మన యొక్క డ్యూటీలు అయితే మీకు అందరికీ తెలిసి అప్పటి నుంచి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాము. డైల్ హండ్రెడ్ కానీ అలాగా లేదా మళ్ళా ఈ అవగాహన సదస్సులు కొత్త కొత్తవి కూడా మనం చేసుకున్నాము. ఇవన్నీ ఒక నూతన కార్యక్రమాన్ని మనం మన రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఆ విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం ముందుకు పోతున్నాం కనుక ఇప్పటి నుంచి కూడా ఇంకా మన ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు సూచనప్రాయంగా చెప్తుంది కనుక వీటన్నిటి అన్ని కూడా అంటే ఎవరు చేయని పనులు, అంటే ఎవరు కూడా సాధించని పనులు మన పోలీసు వారు చేస్తుంటారు. ఎవరు ఏ కష్టమైనా ఏ నష్టమైనా ఎండ వాన అనకుండా ఒక డిఫరెంట్గా మనం అన్నిటికీ ముందు వెళ్ళి మన యొక్క సామర్థ్యాన్ని నిలుపుకుంటూ ఆ యొక్క ప్రజల యొక్క మన్ననలు మనం పొందుతున్నాము. దీనికి అన్నిటికీ అండదండగా మన పత్రికేయులు కూడా ఉండి మన యొక్క సేవల్ని పత్రిక ముఖంగా అందరికీ ప్రజలకు తెలుపుతున్నారు. మన సేవలు ఎంతో కష్టమైనటువంటి అయినా కానీ మనం ఓర్చుకొని పనులు చేస్తున్నాము. ఎన్నో ఎన్ని కష్టాలైనా మనము మనకు రాత్రి పగలు లేదు, ఒక డిఫరెంట్ అయినటువంటి ఉద్యోగం మనకు. మనం ప్రతి దాంట్లో ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ పోతే మనం ఎవరిని గుర్తుపట్టలేం.
మళ్ళీ
కానీ మన పోలీసులో హోంగార్డ్ ఆఫీసర్ నుంచి డీజీపీ దాకా ఒక సింబల్స్ ఉంటాయి అన్నట్టు.
నమస్తే నమస్తే.
పోగానే ఎవరైనా పబ్లిక్ పోలీస్ స్టేషన్కి రాగానే ఈ సారు కానిస్టేబుల్, ఈ sir head constable, A S I, S I అని ఒక సింబల్స్ మనకు మనకు గుర్తించు గుర్తింపు ఉంది కనుక ఆ విధంగా మన యొక్క స్థాయిని బట్టి మన యొక్క సామర్థ్యాన్ని ఎప్పుడు కూడా ప్రజలు గమనిస్తుంటారు కనుక మనం అందరం కూడా మంచి కష్టపడి ఇంకా మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ఈ సందర్భంగా మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించినట్టు మీ అందరు కూడా నమస్కారం.
ఇక మేము ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి ఏం చెప్తారు? ఎయిట్ లోపలనే మళ్ళీ మన సేమ్ మన టైం ఉంటుంది. మనకి ఏం చెప్పలేరు కదా, మన జనరల్ టైం ఉంటుంది.